శతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః. తాను పంపిన సైన్యవాహన సమేతులైన పంచసేనా నాయకులను హనుమంతుడు నేలకూల్చిన వార్త వింటూనే రావణుడు సమక్షంలో ఉన్న అక్షకుమారుణ్ణి చూశాడు. మహాపరాక్రమశాలి రణోన్మత్తుడు అయిన అక్షకుమారుడు వాయునందనుని మీదకు దండెత్తి తన జనకుడు చూసినట్లు గ్రహించి హేమమయ కార్ముకాన్ని చేబూని ఆజ్యాహుతులకు జ్వలించే అగ్నిహోత్ర సదృశంగా ఆ రాజసభ నుండి తటాలన లేచాడు. వెంటనే అతనికై తప్త సువర్ణ ప్రభలతో భాసిల్లే సుందర స్యందనం వచ్చి నిలబడింది. తపోబలంతో సంపాదించిన ఆ రథమంతా పతాకాలతో రత్నఖచిత ధ్వజంతో అలరారుతున్నాయి. అష్టాశ్వాలు పూంచబడిన ఆ రథం మనోవేగంతో పురోగమించిపోతుంది. దేవదానవులలో ఎవరూ కూడా దాన్ని జయించలేరు. నిరాటంకంగా అది పురోగమిస్తుంది. అది అంబర మార్గంలో కూడా పయనిస్తుంది. అందులో బాణ తూణీరాలు, అష్టకరవాలాలు, క్రమంగా శక్తి తోమరాజాయుధాలు, వేలాడుతున్న గంటలు, రవిచంద్ర సమప్రభలతో భాసిల్లే సువర్ణ రజిత హారాలు, యుద్ధ అవసర సామాగ్రి అంతా ఆ రథంలో పొందుపరచబడి ఉంది. ఏ ఏవం విధ విశిష్ట గుణ సంపన్నమైన రథంపై ఆసీనుడై అక్షకుమారుడు పురోగమించగా అతని వెన్నంటి గజ అశ్వ రథ ఘోషలతో భూమి ఆకాశాలు ప్రతిధ్వనించాయి. అశోకవన బహిర్ద్వారం దగ్గర ప్రళయాగ్నిహోత్ర సదృశంగా భాసిల్లిపోతున్న భీకర వానరాకారుణ్ణి హనుమంతుని అక్షకుమారుడు సందర్శించాడు. సంభ్రమాశ్చర్యాలతో కలవరపడి శత్రువు అపార పరాక్రమి అని గ్రహించాడు. ప్రశంసాపూర్వకంగా తిలకించి స్వశక్తిని శత్రుశక్తిని అంచనా వేసుకున్నాడు. ప్రళయవేళ భాసిల్లే మార్తాండునిలా ప్రకాశించాడు. ఎదిరించి బంధించనలవి కాని ఆ ధైర్య స్థైర్యశాలిని హనుమంతుని అవలోకించే కొలది అక్షకుమారుడు క్రుద్ధుడైపోతున్నాడు. స్థిరచిత్తుడై ధైర్యం తెచ్చుకుని నిశిత శరత్రయాన్ని మారుతిని యుద్ధ సన్నద్ధం చేయ ప్రయోగించాడు. ఎంతటి కష్టాన్నైనా శ్రమనైనా లెక్క చెయ్యక లక్ష్యాన్ని సాధించే శత్రువులను జయించే శక్తి సామర్థ్యాలు ఆ వానరవీరులకున్నవని గ్రహించాడు. ధనుర్బాణపాణి అయి రణసూచకంగా మారుతి వైపు తేరిపారా చూశాడు. క్షణకాలం యోచించి సుందర కుండలాలంకృతుడైన అక్షకుమారుడు మహావేగంతో చండ పరాక్రమంతో విజృంభించి యుద్ధం చేయగల హనుమంతునిపై దండెత్తాడు. అక్షకుమార హనుమంతుల పరస్పర పోరాటాన్ని తిలకించి సురాసురులందరూ అచ్చెరువొందారు. తత్సమయంలో పృథ్వీపై ధూళి చెలరేగింది. మార్తాండు ఎండకాయడం మానివేశాడు. వాయువు స్తంభించగా అద్రులు కంపించాయి. సాగరం అల్లకల్లోలంగా పృథివ్యాకాశాలను నినదించాయి. సాగరం అల్లకల్లోలమైంది. గురి చూడడంలో, శరసంధాన విషయంలో, శరప్రయోగంలో అక్షుడు మహానైపుణ్యం గల వీరుడు. విష సర్ప సదృశ నిశిత శరత్రయంతో అతడు హనుమంతుని శిరస్సుకు గురిచేసి కొట్టాడు. ఆ నిశిత బాణాలు మూడు హనుమంతుని మస్తకంలో నాటుకుని రుధిరధారలు ప్రవహించి అతని నేత్రాలను తడిపాయి. ఆ రూపాన్ని తిలకిస్తుంటే హనుమంతుడప్పుడు ఉదయభాస్కరుని వలె శిరస్సును నాటుకున్న శరాలు రవికిరణ సమంగాను కానవచ్చాయి. చిత్ర విచిత్ర ఆయుధాలతో తో ధగధగలాడే శరాసనాలతో పోర సన్నద్ధుడైన అక్షుణ్ణి చూసి ప్రశంసించి హనుమంతుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. మధ్యాహ్న మార్తాండునిలా అత్యుగ్రుడై తీవ్ర క్రోధంతో అగ్నిహోత్ర సదృశంగా ప్రజ్వరిల్లుతున్న తన అరుణ నయనాలతో భస్మం చేస్తున్నట్టు సైన్యవాహన సమేతంగా అక్షకుమారుని వైపు చూశాడు. పర్వతంపై మహామేఘం వచ్చి గర్ వర్షించినట్టు హనుమంతునిపై శరాలు వర్షింపచేయసాగాడు. మహాతేజో పరాక్రమాలతో మే పెద్ద మేఘంలా పరిభ్రమిస్తున్న అక్షుణ్ణి హనుమంతుడు అవలోకించి సింహగర్జన చేశాడు. బాలుడైన అక్షకుమారుడు పరాక్రమ గర్వంతో క్రుద్ధుడై కన్నులు అరుణారుణాలు కాగా మత్తగజం అజ్ఞానం వల్ల తృణావృతమైన మహాగర్తంలోకి పడ్డట్టు వీరమారుతి మీదకు దండెత్తాడు. తత్సమయంలో వాయునందనుడు తన విశాల జఘన బాహువులను భీతావహంగా చలింపచేస్తూ అంబరవీధిలోకి తటాలున ఎగిరాడు. అది చూసి అక్షుడును రథంతో ఆకాశంలోకి ఎగిరి గిరిపై కురిసిన పాషాణ వర్ష సమంగా వానరవీరునిపై బాణాలు వర్షింపచేశాడు. అక్షధనుర్వినిర్ముక్త శర పరంపరలకు చిక్కకుండా మనోవేగంతో చరిస్తున్న ప్రచండ పరాక్రమ సంపన్నుడైన వాయునందనుడు ఆకాశంలోనే వీరవిహారం చేశాడు. తన శర ప్రయోగంతో ఆకాశాన్ని ఆవృతం చేస్తున్న అక్షుణ్ణి తిలకించి వాణ్ణి ప్రశంసించి మారుతి యోచించసాగాడు. ఆలోగానే అక్షుడు ప్రయోగించిన బాణద్వయం మారుతి వక్షస్థలంపై పడింది. దానితో ఆ భీకర వానరాకారుడు భయంకరంగా గర్జించాడు. పునః యోచిస్తూ, ఈ అక్షుడు బాలుడే అయినా చావతేరి మార్తాండునిలా ప్రకాశిస్తూ ఘోరంగా విజృంభిస్తున్నాడు. యుద్ధతంత్ర విశారదుడైన వీరిని ఎలా అంతం చెయ్యాలో నాకు తెలియడం లేదు. మహాబల పరాక్రమ సంపన్నుడైన వీడు సాహసోత్సాహాలతో ఎదిరిస్తూ యుద్ధం చేస్తున్నాడు. దేవనాగ యక్షాదులు ప్రశంసించేలా నా సమక్షంలో నిలిచి ఈ రాక్షస రాజనందనుడు సాహస పరాక్రమాలతో పోరుతున్నాడు. వీణ్ణి ఇప్పుడే అంతం చెయ్యకపోతే భవిష్యత్తులో వీడి వల్ల మాకు మహోపద్రవాలు సంభవించవచ్చు. విజృంభించే వీతిహోత్రుని ఎన్నడూ ఉపేక్షించరాదు అని దృఢంగా నిశ్చయించుకుని ఆ మహావీరుడు రావణ నందనుని అష్ట అశ్వాల మీదకు లంఘించి అంబర మార్గం నుండి తలాఘాతాలతో అంతం చేసి రథం యొక్క ఇరుసును విరగతన్నాడు. దాంతో ఆ రథం ఆకాశం నుండి నేలకూలింది. అంత అక్షుడు కరవాల శరాసన పాణి అయి ఆకాశంలోకి ఎగిరాడు. వాయుసమ పరాక్రమ తేజస్సంపన్నుడైన హనుమద్వీరుడు అక్షుని రెండు పాదాలను గట్టిగా బంధించి పట్టి గరుడు మహానాగును సహస్ర పర్యాయాలు గిరగిరా తిప్పి మహావేగంతో భూమి మీదకు విసిరినట్టు విసిరివేశాడు. దానితో నడుముకు తొడ మేడ విరిగిపోగా అక్షుడు దేహమంతా నడుము తొడ మెడ విరిగిపోగా అక్షుడు దేహమంతా రక్తం స్రవించగా కీళ్ళు ఎముకలు చూర్ణమైపోగా కనుగుడ్లు తిరగగా కట్టిన బట్ట పూర్తిగా ఊడి నేలకూలాడు. ఆ దృశ్యాన్ని తిలకించిన జ్యోతిశ్చక్ర సంచారులకు నాగ యక్ష ముని గణ దేవగణ భూతగణ సమేతంగా దేవరాజు అచ్చెరువొందారు. దేవరాజ సదృశుడైన అక్షుని అలా అంతం చేసి హనుమంతుడు ప్రళయ సమయంలోని కాలయమునిలా అశోకవన బహిర్ద్వారంలో నిలబడ్డాడు.
ఓం శాంతి శాంతి శాంతి.